అన్నయ్య, హోమం చేస్తే పొగరా పొగ తప్ప మంట నిలబట్టం లేదు, కాబట్టి దేవతలు హవిస్సు పుచ్చుకోవట్లేదు, కాబట్టి ఇది నువ్వు గమనించాలి. పైగా వంట ఇంట్లోకి అగ్నిశాలలలోకి పావులు వస్తున్నాయి. వంట ఇంట్లోకి పావులు రావడం, అగ్నిశాల అంటే నిత్యాగ్నిహోత్రీకుల యొక్క అగ్నిని అక్కడ ఉంచుతారు. ధర్మపత్ని పని ఏమిటంటే అటు ఇటు తిరుగుతూ ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ మధ్య మధ్యలో కొద్దిగా ఊక తెచ్చి ఆ మంటలు వేస్తూ ఉంటుంది. ఆ అగ్నిహోత్రం రక్షింపబడుతూ ఉంటుంది. అటువంటి నిత్యాగ్నిహోత్రీకుల ఇళ్లలో కనపడుతుంది అగ్నిహోత్రం. అటువంటి అగ్నిహోత్రములు ఉంచబడినటువంటి గృహములలోకి పావులు చేరుతున్నాయి. దేవతలకి హవిస్సివ్వడం కోసం తీసుకెళ్లిన పాలు, పెరుగు, నెయ్యి అటువంటివి అక్కడ పెట్టగానే చీమలు ఎక్కి అందులో పడిపోయి చనిపోవడమో లేకపోతే చీమలు అందులో పాకుతూనో కనపడుతున్నాయి. అంటే ఇవన్నీ కూడా చాలా తొందరలో చేటు సిద్ధంగా ఉంది, నశించిపోతుంది లంక అనడానికి గుర్తులు. అట్లాగే అన్నయ్య, ఈ పాడి ఆవులు అన్నీ కూడా ఎండిపోయి ఏ ఆవు పాలివ్వట్లేదు. భద్రగజములు మదధారలు కురిపించడం లేదు. అశ్వములు దీనంగా సకిలిస్తున్నాయి, పచ్చిగడ్డి తింటం లేదు. గాడిదలు, ఒంటెలు, కంచరగాడిదలు ఇటువంటి వాటి యొక్క వెంట్రుకలు నిక్క పొడుచుకొని నిలబడుతున్నాయి. అంటే ఏవో భయానికి లోనవుతున్నాయి. చికిత్స చేసినా కూడా వాటికి స్వస్థత కలగట్లేదు. ఆ పైన న కాకులు ఇళ్ల మీద వాలి గుంపులు గుంపులుగా చాలా కటువుగా అరుస్తున్నాయి. నగరాల్లో మేడల మీద వలయాకారంగా గ్రద్దలు ఎగురుతున్నాయి. విశేషించి ఉదయం వేళ సాయంకాలం వేళ నక్కలు నగరానికి ముందుకొచ్చి అరుస్తున్నాయి. మనుష్యులను సాధుప్రాణులను చంపి తినేటటువంటి క్రూర మృగాలు మొదలైనవి నగరంలోకి వచ్చి గుంపులు గుంపులుగా నిలబడి అరుస్తున్నాయి. వాటి ఘోషలు పిడుగులు పడుతున్నట్టుంది. ఇదంతా కూడా లంక యావత్తూ నశించిపోతుందనడానికి గుర్తు కదా అన్నయ్య. ఇది సీతమ్మని తెచ్చినప్పటి నుంచే ప్రారంభమైంది. కాబట్టి ఎవరిని తీసుకొచ్చినప్పుడు ఈ అపశకునాలు ప్రారంభమయ్యాయో ఆవిడ్ని తీసుకెళ్ళి ఇచ్చేస్తే ఆగిపోతుంది, లంక సంతోషంగా ఉంటుంది. కాబట్టి తదేవం ప్రస్తుతే కార్యే ప్రాయశ్చిత్తమిదం క్షమం రోచతే యది వైదేహి రాఘవాయ ప్రదీయతాం. ఆ ఏ సీతమ్మని అపహరించి తెచ్చావో ఆమెని రామచంద్రమూర్తికి ఇచ్చేసేయి. ఇదంచ యదివా మోహాత్ లోభాద్వా వ్యాహృతం మయా తత్రాపి చ మహారాజా నదోషం కర్తుమర్హసి.
ఒకవేళ అన్నయ్య ఇందులో నాకు లోభం ఉందనుకుంటున్నావా? ఉంది. ఏమిటో తెలుసా? నువ్వు బాగుండాలి, లంక బాగుండాలి, మనందరం బాగుండాలి అన్న లోభబుద్ధితో నేను చెప్తున్నాను. ఈ లోభబుద్ధి కేవలము నా కొరకు కాదు కదా అన్నయ్య. అందుకని నువ్వు విశాల హృదయంతో అర్థం చేసుకొని నేను చెప్పిన మాటలని సహించి స్వీకరించే ప్రయత్నం చెయ్యి. నేను ఒక్కడనే ఇవి చూశాను అనుకుంటున్నావేమో, నీకు భయపడి చెప్పట్లేదు ప్రహస్తులు వాళ్ళు, నువ్వేది చెప్తే అదే అంటున్నారు. నువ్వు అంతఃపుర స్త్రీలను అడుగు చెప్తారు ఇవన్నీ జరుగుతున్నాయో లేదో, కాబట్టి నా మాట విను అని చెప్పి ఇన్ని మంచి మాటలు విభీషణుడు చెప్తే రావణుడు అన్నాడు, భయం న పశ్యామి కుతశ్చిదప్యహం న రాఘవ ప్రాప్యతి జాతుమైథిలీం సురైః సహేంద్రైరపి సంగతః కథం మమాగ్రత స్థా స్థాస్యతి లక్ష్మణాగ్రజ. నువ్వు ఇన్ని విషయాలు చెప్తున్నావు, భయపడుతున్నావు, కానీ నేను కొంచెం కూడా భయపట్టలేదు. అసలు నరుడైనటువంటి రాముడు లంకాపట్టణానికి రాలేడు, సీతమ్మని అపహరించలేడు. ఎందుకనంటే ఇంద్రాదులందరితో కూడి వచ్చినప్పటికీ రాముడు నా ముందు నిలబడలేడు. కాబట్టి ఈ మాటలన్నీ అనవసరపు విషయాలు, ఇలా నువ్వు నిష్కారణంగా భయపడవలసినటువంటి పని లేదు, వెళ్ళు అని పంపించేశాడు.